Hi friends, welcome to Durga Ammu life channel. ఈరోజైతే మా ఊరు షష్టిలో నేను ఏమేమి కొనుక్కున్నానో అన్ని ఐటమ్స్ మీకు చూపిస్తానండి. తక్కువే కొన్నాం. తక్కువ అంటే తక్కువ కాదు, ఇంకా కొన్ని ఐటమ్స్ కొన్నాం. అన్ని చిన్న చిన్న ఐటమ్స్. ఇవి అయితే చూసారు కదా, పికిల్ జార్స్ పింగానివి చాలా బాగున్నాయి. సెట్ లాగా 2 ఐటమ్సే తీసుకున్నాను. మేము బెంగళూరుకి తెచ్చుకోవాలి కాబట్టి కొంచెం తక్కువే కొన్నాను ఐటమ్స్ అన్నీ కూడా, ప్యాకింగ్ చాలా కష్టం అవుతుందని. చూసారు కదా, అలాగే చిన్న చిన్ని జార్స్ ఇంకొకటి. ఇవి చాలా బాగున్నాయండి కలర్స్. ఒకటి బ్లాక్, బ్లూ. ఇది అయితే నేను రాక్ సాల్ట్ వేద్దామని తీసుకున్నాను. అవి అయితే పికిల్స్ కోసం తీసుకున్నాం. అవి అయితే 150 తీసుకున్నారండి. ఇది అయితే 120 అలా ఇచ్చాను. చాలా బాగున్నాయి. మా ఊరు షష్టిలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ కూడా పెడతారు. ప్రతి సంవత్సరం మాకు నచ్చినవి అన్నీ కొనుక్కుంటాము. పిల్లలకు నచ్చినవి కూడా తీసుకుంటూ ఉంటాము. ఇప్పుడైతే చూడండి ఇంకొకటి బుజ్జి బుజ్జిగా దంచుకునేది చూసారు కదా ఎలా ఉందో. అదైతే మనం టీకి, మార్నింగ్ టీకి ఇలాచి అవి దంచుకుంటే బాగుంటుందని చెప్పి సరదాగా తీసుకున్నాను నేను. ఓన్లీ 140 రూపీస్, 120 రూపీస్ అంతే. బార్గెన్ కూడా చేసాం. ఒక్కొక్కటి కొన్ని కొన్ని తగ్గించారు, కొన్ని కొన్ని తగ్గించలేదు. ఫిక్స్డ్ ప్రైజెస్ ఉన్నాయి. అలాగే బ్యాక్ సైడ్ చూసారు కదా, ట్రీస్ కింద కనబడుతున్నాయి. అవి కూడా అక్కడే తీసినాయి చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా ఆరెంజ్ ట్రీస్, బుల్లి బుల్లి ట్రీస్. మనం ఫుడ్ బ్లాగ్ కోసమే తీసుకున్నాను అన్నీ కూడా. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా వెరైటీ వెరైటీ ఐటమ్స్ చాలా పెట్టారండి. ఎన్ని ఐటమ్స్ అంటే అన్ని ఐటమ్స్. నేను అన్నీ చేద్దాం అనుకున్నాను, వ్లాగు నాకు కుదరలేదు. నెక్స్ట్ ఇయర్ ట్రై చేస్తాను. ఈ ఇయర్కి అయితే ఇదే సింపుల్గా. చూసారు కదా, బుల్లి బుల్లి ఆరెంజెస్ కింద ఇచ్చాడు ట్రీస్. నాకు చాలా బాగా నచ్చేసి తీసుకున్నాను. పెట్టుకుంటాకైతే ప్లేస్ చాలా తక్కువ ఉంది ప్రజెంట్ అయితే. చూద్దామండి, అలాగే ఏదో ఒకలా అరేంజ్ చేస్తాను. ఇప్పుడు చూసారు కదా, ఫ్రూట్ బాస్కెట్ తెచ్చేసాను మీ ముందుకి. ఇదైతే చాలా బాగుంది, నాకు చూడగానే నచ్చేసింది, అందుకే తీసుకున్నాను. చూసారు కదా, కీరా, ఆరెంజ్, బనానా, అలా పంప్కిన్, అలా variety variety fruits basket, vegetable basket కింద పెట్టిచ్చాడు మనకి. ఇప్పుడైతే చూడండి అన్ని ఐటమ్స్ ఒక్కొక్కటి చూపిస్తాను మీకు. కీరా చూసారా, రియల్గా ఉంది, చాలా రియల్గా ఉంది కీరా అంతా చాలా బాగా ఇచ్చారు ఫినిషింగ్ కూడా. ఇప్పుడైతే పప్పాయ అండి నెక్స్ట్. ఇది పప్పాయ, చాలా బాగుంది కదా. కలర్స్ కూడా లైట్గా ఉన్నాయి, కాకపోతే బాగుంది ఐటమ్ మాత్రం చాలా బాగుంది. దానికి హోల్ ఇచ్చారు గాలాడటానికి. మనం మట్టితో తయారు చేసినాయి కాబట్టి క్లే వాటర్ పట్టకుండా విరిగిపోకుండా దాని లోపల కూడా గాలాడటానికి ఇచ్చారన్నమాట. ఇదైతే బుజ్జి బుజ్జి కస్టర్డ్ యాపిల్స్, సీతాఫలకాయలు చూసారు కదా. ఇప్పుడైతే 2 ఐటమ్స్ ఇచ్చాడండి. దీనికైతే యాపిల్, గోవా. ఈ గోవా చూసారా, అస్సలు రియల్ అయిన ఫ్రూట్ లాగా ఉంది. ఎవరికైనా పెట్టి మనం ప్రాంక్ కూడా చేద్దాం ముందు ముందు సరదాగా.
మేమైతే తినేద్దాం అనుకున్నాం.
చూసారు కదా! ఇదైతే దానిమ్మకాయ, పొమోగ్రనేట్. బ్యాక్ కలర్ ఇచ్చాడు. ఫ్రంట్ లైట్ కలర్ ఉంది. అలాగే ఉంది. చూసారు కదా! అలా. మొత్తానికైతే ఫ్రూట్ బాస్కెట్ బాగుందండి. పంప్కిన్ ఇది.
పంప్కిన్.
గుమ్మడికాయ. చాలా బాగుంది కదా! ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఈ బాస్కెట్లో మనం ముందు ముందు ఫ్రూట్స్ కూడా సర్దుకుని, అప్పుడప్పుడు వెజిటేబుల్స్ కూడా సర్దుకుని మన ఫుడ్ బ్లాగ్లో చూపిస్తూ ఉంటాను మీకు. ఇవన్నీ కూడా ఆ ఐటమ్స్ డెకరేటివ్ ఐటమ్స్ కింద ఉంటాయని చెప్పి తీసుకున్నాను స్పెషల్గా. ఇప్పుడైతే మీకు స్పెషల్ ఐటమ్ వస్తుంది చూడండి. ఇదేంటి చెప్పుకోండి, బుట్ట బొమ్మలు.
బుట్ట బొమ్మలు.
<laughs> బాగున్నాయి కదా! తలకాయ ఊపుతుంది, బాడీ ఊపుతుంది. <laughs> బాగున్నాయి కదా! చాలా కష్టమైందండి ప్యాకింగ్కి. బెంగళూరు తీసి తెచ్చుకుంటాకి అన్నీ కూడా సపరేట్ సపరేట్ బాక్సెస్లో ప్యాక్ చేసుకుని మేమైతే బస్కి వచ్చాము. కానీ చాలా కష్టమైంది, అయినా సరే తీసి తెచ్చుకున్నాను ఈసారి. ఎప్పటి నుంచో కొనుక్కుందాం అనుకుంటూ ఉన్నాను, ఇలాగే కుదరదు కుదరదు అనుకుంటానే తీసేసుకున్నాను ఈ ఇయర్. ఇప్పుడైతే చూడండి చిన్న చిన్ని బుజ్జి బుజ్జి కత్తిపీటలు, బిందులు, క్యారియర్, కుక్కర్ కూడా చూసారా? షార్ప్గా అయితే లేదులే కత్తిపీట, చాలా బాగుంది చిన్నది. ఊరికే సరదాగా కొన్నాం షో పీసెస్లా పెట్టుకుందామని. ఇవి అయితే బుల్లి బుల్లి బిందులు చూసారు కదా, చిన్ని చిన్ని బిందులు ఎంత క్యూట్గా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. Carrier only 3 boxes carrier, చాలా బాగున్నాయి. ఓపెన్ చేసి చూద్దాం. ఫుడ్ అయితే లేదు, సరదాగా చూడండి. ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. అసలు నేనైతే ఆ షష్ఠులు తిరిగి ఉంటే మీకు రోజు చూపించేయచ్చు ఒక్కొక్క వ్లాగ్ కింద. కాకపోతే చాలా జనం ఉన్నారు ఈ ఇయర్. మాకైతే 15 డేస్ జరుగుతుందండి షష్ఠి ఎవ్రీ ఇయర్. మేమైతే బాగా ఎంజాయ్ చేస్తాం. ఇదైతే చిన్న కుక్కర్ తీసుకున్నాను చూడండి, చిన్ని బుల్లి కుక్కర్, చాలా బాగుంది కదా, ఎంత బాగుందో చూసారా. మా ఊరు షష్ఠి వీడియోస్ మీకు ఆల్రెడీ షేర్ చేశాను, షార్ట్స్లో ఉన్నాయి చూడండి, అంతా బాగుంటుంది. మీకు వీలైతే నెక్స్ట్ ఇయర్ కూడా తప్పకుండా వెళ్ళి మీకు ఇష్టమైన అన్ని ఐటమ్స్ చూసుకుని తెచ్చుకోండి. కొన్ని కొన్ని ఫిక్స్డ్ ఉంటాయి, కొన్ని కొన్ని బార్గెన్ కూడా ఉంటుంది. ఐటమ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయండి. మీకు తప్పకుండా వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి నెక్స్ట్ ఇయర్. ఈ ఇయర్ అయితే రేపటితో 3వ తారీఖుతో లాస్ట్ అయిపోయింది, ఇంకా క్లోజ్ అయిపోయింది. వంట సామాన్ అయితే చాలా వరకు ఉంటాయండి. 1 మంత్ 20 డేస్ వరకు ఉంచుతారు. ఇనుప సామాన్ కొట్లని ఉంటాయి, 2-3 కొట్లు ఉంచుతారు.
తప్పకుండా కొనుక్కోండి.
యా, విజిట్ చేయండి దగ్గరగా ఉన్న ఊళ్ళ వల్ల ఎవరైనా ఉంటే కనుక. ఇది చూసారు కదా, ఇప్పుడైతే బుజ్జి బుజ్జి ఐటమ్స్ అన్నీ చూసేసాము. అలాగే కొన్ని కొన్ని ఐటమ్స్ ఇంకా ఉన్నాయండి, అప్పుడే మిస్ అయ్యేది వీడియో. చూసారు కదా, దేవుడి ఫోటోలు కూడా తీసుకున్నాను నేను. సుబ్రహ్మణ్య స్వామి ఫోటో ఒకటి తీసుకున్నాను. మా ఇంట్లో చిన్నదే ఉంది, అందుకని కొంచెం పెద్దది కావాలని తీసుకున్నాను. అలాగే దక్షిణామూర్తి ఫోటో తీసుకున్నాను. పిల్లలకి రోజు చూస్తే మంచిదని చెప్పి కబోర్డ్కి స్టిక్ చేద్దామని చెప్పి తీసుకున్నానండి. ఫొటోస్ అయితే పెట్టుకునే ప్లేస్ లేదు.
సో, అందుకని ఇలాంటి షీట్ మాత్రమే తీసుకున్నానండి. దీని గురించి నేను వీడియో కూడా పోస్ట్ చేశాను. ఆ మంత్రం కూడా చదువుకుంటే మంచిదంటండి. పిల్లలకు కూడా నేర్పించండి. తప్పకుండా మర్చిపోవద్దు. అలాగే గవ్వలు, లక్ష్మీ గవ్వలు కూడా తీసుకున్నాను. అలాగే ఇది అగరొత్తుల స్టాండ్ చూసారా ఎంత బాగుందో అసలు, ఎంత క్యూట్‌గా ఉందో. లోటస్ షేప్‌లో అసలు చూడగానే మిస్ చేయకూడదని చెప్పి వెంటనే తీసేసుకున్నాను నేనైతే. ఈ గవ్వలు లక్ష్మీ గవ్వలండి. మనం ఇంట్లో దేవుడి గదిలో పెట్టుకుంటే మంచిదని చెప్పి నా ఇవి 1, 2 మిస్ అయినాయి క్లీనింగ్ టైంలో. అందుకని మళ్ళీ తెచ్చుకున్నాను అష్టలక్ష్మిలాగా. 5 గవ్వలు తెచ్చుకున్నానండి. చూసారు కదా! ఈ ఐటెమ్స్ మనకైతే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటెమ్స్ ఉంటాయి. ఇప్పుడైతే లేడీస్‌కి ఎంతో ఇష్టమైన బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్, హ్యాండ్ బ్యాగ్స్ చాలా ఉంటాయండి లేడీస్ ఐటెమ్స్ అయితే. మీరు అసలు నేను ముందే పెట్టుంటే మీరు అందరూ విజిట్ చేయడానికి బాగుండేది. బట్ నాకు లేట్ అయింది కొంచెం. ఈ నెక్స్ట్ ఇయర్ ట్రై చేయండి ఈసారి. ఇప్పుడైతే చూసారా, ఇది గ్లాస్ బ్యాంగిల్స్ అండి. బ్రేక్ అవుతాయి. ఇవి డెలికేట్‌గా ఉంటాయి.
డెలికేట్.
చాలా డెలికేట్‌గా. మా పాప కోసం తీసుకున్నాము.
జాగ్రత్తగా.
ఇదైతే డిజైనర్ బ్యాంగిల్స్ అండి. స్టోన్స్ వచ్చినాయి. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. Fixed prices. Bangles అయితే అసలు సేల్ చేస్తారు, మామూలుగా చేయరు. ఎంత ఫాస్ట్ సేల్ ఉంటుందంటే అంత ఫాస్ట్ సేల్ ఉంటాయి. రేట్స్ కూడా బాగుంటాయండి. కొన్ని షాపుల్లో ఫిక్స్డ్ ఉంటాయి, కొన్ని షాపుల్లో బార్గెన్ ఉంటుంది. ఇదైతే మనకు సెట్ 100 రూపీస్కే ఇచ్చాడు. మనకు బయట అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. 200, 300 అలా ఉండొచ్చేమో మేబీ. చూడండి స్టోన్స్ కూడా ఉన్నాయి. నేను ఆల్రెడీ ఇవి ఇలాంటివి నా దగ్గర ఉన్నాయి. నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను లాస్ట్ ఇయర్ నుంచి. నేను అది బెంగళూరులో తీసుకున్నాను. బట్ ఇదే మోడల్ మా ఊరు షష్టిలో కూడా దొరికినాయి అని చెప్పి 100 రూపీస్కే తీసుకున్నాను. 2 సెట్సే తీసుకున్నాను.
చూడు ఎంత షైన్ అవుతున్నాయి.
ఇంకా ఇవి కూడా అక్కడే తీసుకున్నామండి. Normal glass bangles. ఇలాగా మ్యాచింగ్ శారీ ఉందని చెప్పి గ్రే వైటిష్లో ఒకటి శారీ కోసం తీసుకున్నానండి. ఇది రెగ్యులర్ కలర్, ఎల్లో కలర్. ఇవైతే బ్యాంగిల్స్ షాపింగ్ అండి నాది షష్టిలో. డిఫరెంట్ డిఫరెంట్ చాలా బ్యాంగిల్స్ ఉంటాయండి. డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. పిల్లలకైతే అసలు చాలా బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి. మెటల్వి, ఈ గాజువి అన్నీ కూడా. రాజస్థాన్ బ్యాంగిల్స్ అయితే చాలా స్పెషల్గా అమ్ముతారండి మా షష్టిలో. ఇంకా చూసారు, ఇవి అయితే చిన్ని చిన్ని ఫ్యాన్సీ ఐటమ్స్, హెయిర్ బ్యాండ్స్ అండి. సరదాగా కొనుక్కున్నాము, బాగున్నాయి డిఫరెంట్గా అని చెప్పి. ఫేస్ ప్యాక్ వేసుకున్నప్పుడు కూడా ఇది హెయిర్కి ఇలా ముందుకు రాకుండా పెట్టుకోవచ్చు అని చెప్పి సరదాగా తీసుకున్నాం. ఈ హెయిర్ బ్యాండ్ కూడా ఇలా క్లాత్ వచ్చిందండి. పోనీ వేసుకున్నప్పుడు వేసుకుంటే బాగుంటుంది కదా మ్యాచింగ్కి, అందుకని చెప్పి తీసాము. ఇది బుడ్డి keychain, heart keychain, triple colour ఇచ్చాడు. ఇది పిల్లలది కార్డ్ అండి, BTS cards, Stickers.
stickers.
చిన్ని పౌచ్. హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ కూడా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి అక్కడ. ఎవ్రీ ఇయర్ ఏదో సరదాగా చిన్న చిన్న ఐటమ్స్ కొంటూ ఉంటాము. వెళ్తాం కదా, పిల్లల్ని కూడా తీసుకెళ్తాం కదా. అప్పుడప్పుడు మనం ఇలాంటి దీనికి కూడా తీసుకెళ్ళాలి. చూసారు కదా, ప్యారిస్ ఇది ఇచ్చాడు ఐఫిల్ టవర్ది డిజైన్. దాని మీద పిల్లలు సరదాగా చేసుకున్న షాపింగ్ ఇది, పిల్లల షాపింగ్. ఇదైతే టాటాయిస్ అండి, ఓన్లీ ప్లాస్టిక్దే, జస్ట్ మనీ సేవ్ చేసుకోవడం కోసం. నాకు టాటాయిస్ బొమ్మలు అంటే ఇష్టం, సో నేను తీసేసుకున్నాను వెంటనే, చూసిన వెంటనే. ఆల్రెడీ మనీ కూడా వేసాను నేను దాంట్లో. చాలా బాగుందండి. ఇప్పుడైతే ఐరన్ కడాయి తీసుకున్నాను. లాస్ట్ ఇయర్ దీనికన్నా పెద్దదే తీసుకున్నాను. ఇప్పుడైతే నేను పూరీలు, వడియాలు అవి ఫ్రై చేసుకుంటే కూడా బాగుంటుందని చెప్పి ఈసారి చిన్న సైజ్ తీసుకున్నాను. లాస్ట్ ఇయర్ పెద్దది, పూరీలకి గారెలకి చాలా బాగుంది. ఇంకా షష్ఠి అయితే మనం చెప్పుకోక్కర్లేదండి, దేనికి ఫేమస్ మీకు తెలిసే ఉంటుంది. జీళ్ళు, ఖర్జూరాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఇంకా food item, different different food items ఉంటాయి. ఐస్ క్రీమ్స్ అన్నీ కూడా, అసలు పకోడీలు, ఇంకా అసలు చాలా ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి. మొత్తానికి ఈ ఇయర్ షష్ఠి అయితే బాగా ఎంజాయ్ చేసామండి. ఆ పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంజాయ్ చేసాము. జైంట్ వీల్, కొలంబస్ అన్నీ ఎక్కాము, అన్ని రైడ్స్ ఎంజాయ్ చేశారు మా పిల్లలు అయితే. ఇలా చాలా బాగుంది ఈ ఇయర్ షష్ఠి అయితే. ఎవ్రీ ఇయర్ ఇలాగే ఎంజాయ్ చేస్తాం, మిస్ కాకుండా వెళ్తాము హాలిడేస్ ఉంటే. ఇలా అయితే మా షష్ఠి విశేషాలన్నీ మీ ముందుకు తీసుకొచ్చాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.